Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
నమస్తే, Samanyudi Chethilo Samajika Asthram number 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పరిస్థితి కాస్త గందరగోళంగా, అయోమయంగా ఉంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినటువంటి ఫ్యాన్ పార్టీ, ఆ పార్టీలో అసలు ఏం జరుగుతుంది, నాయకుల తీరు ఎలా ఉంది అనే దాని మీద రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో చూస్తే ఆ పార్టీలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు కానీ, మారుతున్నటువంటి సమీకరణాలు కానీ వైఎస్ఆర్సీపీకి చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి ఎదురవ్వబోతుంది అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అప్పుడు అనుసరించినటువంటి విధానాన్ని కానీ, అలాగే అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఒక ఏకపక్ష ధోరణితో వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతుంది. దీనిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయిందో వైఎస్ఆర్సీపీ, అప్పుడు కొంతమంది బాహాటంగా బయటకు వచ్చి వారి యొక్క పరిస్థితిని వివరించారు. ఇటు పార్టీలో ఉన్నవారు కానీ, అలాగే పార్టీలో ఉన్నటువంటి వారి ద్వారా ఎవరైతే ఇబ్బందికరమైన ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో వారు. ఇలాంటి క్రమంలో ఆ పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆయనే kakani govardhan reddy. ఆయనపై ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు. చాలా కీలకమైనటువంటి పరిణామం. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నెంబర్ 1, 2, 3, 4 పొజిషన్లో ఉన్నటువంటి వారు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కేసులు, విచారణలు, కొంతమంది అయితే అరెస్టు కావటం, ఇటువంటి పరిస్థితుల్లో చాలా కీలకమైనటువంటి అంశంగా దీన్ని మనం చూడాలి. kakani govardhan reddy, ఆయన ప్రధాన అనుచరుడు వెంకట శేషయ్య. అతను నెల్లూరు జిల్లాలో ఒక మహిళను వేధించడం, ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, భర్త చనిపోయినటువంటి వేదనలో ఆమె ఉంటే ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి శారీరకంగా లోబరుచుకున్నాడు. ఎలాగోలా అతని బారి నుంచి తప్పించుకున్నటువంటి మహిళ మొత్తానికైతే బయటకు వచ్చి పోలీసులను ఆశ్రయించింది. పోలీసులను ఆశ్రయించినటువంటి క్రమంలో తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ తీసుకున్నటువంటి పోలీసులు వాస్తవమే అని చెప్పి వెంకట శేషయ్యని గత కొద్ది రోజుల క్రితం అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టు చేసినటువంటి సందర్భంలో ఎవరైతే కాకాని అనుచరులు ఉన్నారో వారు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. ఎందుకనంటే kakani govardhan reddyకి ఈ వెంకట శేషయ్య చాలా ముఖ్యమైనటువంటి అనుచరుడు, ఒక రకంగా చెప్పాలంటే రైట్ హ్యాండ్. ఈ యొక్క కాకాని గారు చేసేటువంటి ప్రతి కార్యకలాపాలలో ఈయన ఉంటాడు. ఇటువంటి విషయంలో ఇప్పుడు తాజాగా kakani govardhan reddy మీడియా సమావేశంలోనే కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు పోలీసులపై. ఎవరైతే అరెస్టు చేశారో, కేసు నమోదు చేసి ఇబ్బందులకు గురి చేశారో వారిని, అంటే సిఐ స్థాయి, ఎస్ఐ స్థాయి అధికారులను ఆయన మాట్లాడినటువంటి తీరు ఎలా ఉందంటే, మరికొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుంది, మీ బట్టలు ఊడదీసి కొడతాం, చంద్రబాబు లోకేష్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి మేము తీసుకొస్తామని. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ రకమైనటువంటి తీరుతో మన నేతలు ఉన్నారు అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఎవరైనా కావచ్చు, ఒక మంత్రి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర, ఎంపీ దగ్గర, ఏ ప్రజాప్రతినిధి దగ్గర అయినా సరే అనుచరులు ఉండటం కామన్గా మనం చూస్తుంటాం. వారు చేసేటువంటి అరాచకాలు, అకృత్యాలకు వారు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈయన పార్టీలో ఒక ముఖ్యమైనటువంటి నేతగా ఉన్నారు, మాజీ మంత్రిగా ఉన్నారు. మరి ఎలా సపోర్ట్ చేస్తారు అంటే తప్పు చేసినటువంటి వ్యక్తికి ఇతను సపోర్ట్ చేశారు. ఇదేదో మేం కావాలని చెప్తున్నది కాదు, రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక తీవ్రమైనటువంటి చర్చగా మారింది. చేసినటువంటి వెధవ పనిని ఆయన ఇలాగ సపోర్ట్ చేయటం ఏంటి? మహిళ పట్ల అనుచితంగా అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం తప్ప? ఇది కూడా ఒక కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఇప్పుడు kakani govardhan reddyపై కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇటు వైఎస్ఆర్సీపీలో అలాగే రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. చేసినటువంటి తప్పును సమర్థించుకోకుండా, అంటే చేసినటువంటి తప్పుకు ఆయన క్షమాపణ చెప్పాలి. మీ దగ్గర ఉన్నటువంటి నాయకుడు మహిళ పట్ల ఇలా వ్యవహరించారు కాబట్టి అరెస్ట్ అయ్యారు అని చెప్పి పెద్ద ఎత్తున కాకానిపై విమర్శలు వినిపిస్తున్నటువంటి సందర్భంలో అవేమీ పట్టించుకోకుండా ఇప్పుడు మీడియా సముఖంగానే ఈ వ్యాఖ్యలు చేయటం అంటే పోలీసులు వారు పనిచేశారు కరెక్ట్గా, చట్టపరంగా తప్ప ఆయన మాటలో తీరేంటి, ఎందుకు మాట్లాడాలి అని చెప్పి ఈ రకమైనటువంటి ఒక చర్చ అనేది జరుగుతుంది. మొత్తానికైతే kakani govardhan reddyని త్వరలోనే అరెస్టు చేయబోతున్నారు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకనంటే గతంలో ఆయన చేసినటువంటి కొన్ని పనులపై కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఫిర్యాదులు ఇచ్చారట పోలీసులకి. ఇలాగా కాకాని పేరు చెప్పుకొని అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి. మొత్తానికి చూడాలి ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఇప్పటికే పార్టీలో ఒక రకమైనటువంటి అనిశ్చితి, గందరగోళం, అయోమయం నెలకొంది. మరి దీన్ని ఏ విధంగా సమస్య పోయేలా చేస్తారా, లేదా ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి మరింతగా అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్తారా అనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం. ఈ టాపిక్పై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.